ఇలాంటి స్త్రీని మీరు నమ్మి ఆమెకు పొరపాటును కూడా ఎలాంటి సాయము చేయొద్దు. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. జీవితంలో మంచి చెడు ఇలా రెండూ జరుగుతూ ఉంటాయి. మంచి జరిగినప్పుడు గర్వంతో విర్రవీగుతూ, ఇక చెడు జరిగినప్పుడు మనోవ్యాధితో కృంగిపోతూ ఉండకూడదు. కొందరు చిన్న లాభం కలగగానే ఆకాశమంత ఎత్తుకు ఎదుగుతారు. ఇక చిన్న నష్టం కలగగానే పాతాళానికి కృంగిపోతారు. అది అస్సలు మంచిది కాదని తెలుసుకో. మంచిని ఆస్వాదించాలి, గర్వంతో కాదు. చెడుకు బాధ్యత వహించాలి, మనోవ్యాధితో కాదు. ధ్యాన యోగ సాధన ద్వారా మనోనిబరం, మనోనిగ్రహం, మనోత్సర్యము సాధించుకోవాలి. హేళన చేసి నవ్వే వాళ్ళని నవ్వని, మాటలతో మనసు గాయం చేసే వాళ్ళని అలానే చేయని, నీకు ఏం లేకపోయినా నీ మీద పడి ఏడ్చే వాళ్ళని అలానే ఏడవని. నువ్వు మాత్రం ఎప్పటికీ నీలానే ఉండు. ఈ ప్రపంచంలో ఎవ్వరికి నచ్చకపోయినా భగవంతుడు ఒక్కడికి నువ్వు నచ్చితే చాలు. నువ్వు బాధని పంచుకుంటే ఆవేదన తగ్గుతుందేమో కానీ అర్హత లేని వారి దగ్గర మాత్రం పంచుకుంటే దానికి పదింతల మనోవేదన తప్పదు. జాగ్రత్తగా ఉండు. ఒక మంచివాడు పతనమయ్యాడు అని ఎంతోమంది చెడ్డవాళ్ళు ఒకటై ఉండాలి. అవసరాన్ని బట్టి భజన, అవకాశాన్ని బట్టి దెబ్బ కొట్టేవాళ్ళు మన చుట్టూ బోలెడంతమంది ఉన్నారు. ఒక్కసారి గుర్తుంచుకో. రోజు రోజుకి నువ్వు ఒంటరితనాన్ని ఇష్టపడుతున్నావంటే నువ్వు మనుషుల మనస్తత్వాన్ని చదవడం మొదలు పెట్టావని అర్థం. నువ్వు ఎప్పుడైనా సరే ఎవరినీ కూడా చిద్దు కాగితంలో చూడకండి. ఎందుకో తెలుసా? ఆ చిత్తు కాగితం కూడా ఏదో ఒకరోజు గాలిపటమై గాలిలో ఎగిరి నిన్ను తల ఎత్తుకొని చూసేలా చేస్తుంది కాబట్టి. జీవితంలో ఏం సాధించడం లేదంటే మీరు చేసే ఏ పనిపైనా సరే సరిగ్గా దృష్టి పెట్టట్లేదు అని అర్థం. అర్థమైంది కదా? అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చెయ్యిని అందించే స్నేహం, ఓదార్చే హృదయం, ఇవి మన జీవితానికి నిజమైన ఆస్తులని తెలుసుకో. ఎవరు ఏమన్నా ఓర్చుకుంటున్నారు కదా అని ఎదుటి వారిని పిరికివానిగా భావించకండి. ఓర్చుకునే మనసు ఉన్న చోటే నిజమైన ప్రేమ ఉందని తెలుసుకోండి. నీకు ఒక సమస్య ఉందని నువ్వు చెప్పుకుంటే నిన్ను చిన్న చూపు చూస్తూ నీ వీక్నెస్ ఆధారంగా నిన్ను వాడుకోవాలనుకునే మనుషులున్న సమాజం ఇది. మంచితనంతో సాయం చేస్తే సమస్య తీరాక చేసిన సాయాన్ని చిన్నదిగా చూసే మనుషులున్న సమాజం ఇది. మన చుట్టూ వాళ్లే ఉంటారు. నువ్వు ఎప్పుడు కూడా ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. పేదరికంని మించిన గురువు ఎవ్వరికీ లేరు. పేదరికం ఎన్నో నేర్పుతుంది. వినయం నేర్పుతుంది, విద్య నేర్పుతుంది, బ్రతకడం ఎలానో నేర్పుతుంది, ఒదిగి ఉండడం నేర్పుతుంది, అవసరమైనప్పుడు లేవడం నేర్పుతుంది. డబ్బు అనుభూతి మాత్రమే ఇస్తుంది, పేదరికం అనుభవాన్ని ఇస్తుంది. పేదవాడిగా పుట్టడం అస్సలు నేరం కాదు. పేదవాడిగా చచ్చిపోవడం మాత్రం అసలైన నేరమని తెలుసుకో.
ఎక్కువ ఒకరి జీవితం గురించి ఎప్పుడూ కూడా చులకనగా మాట్లాడకండి. ఎందుకంటే ముందున్న రోజులు వాళ్ళవవ్వచ్చు, అప్పుడు మీరు వాళ్ళ దృష్టిలో చులకన అవుతారని తెలుసుకోవాలి. ఈ జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. ఏ ప్రాణికి కూడా గ్యారంటీ లేదు. ఈ జీవించే కొంతకాలానికి బంధాలు, బాధ్యతలు. ఇక ఎవరైనా చనిపోతే పాపం అయ్యో పోయాడంటారు, బ్రతుకుంటే ఇంకా పోలేదా అంటారు. రేపు అనేదాన్ని చూస్తామో చూడమో అని తెలియని మన బ్రతుకులకు పగలు, కక్షలు, ప్రతీకారాలు ఎందుకు? ఎవరు ఉండే తినేది, ఎవరు పోయి సాధించలేదు. అర్థమైంది కదా? మనిషికి మరణం చాలా విచిత్రమైనది. ఇంటి నిండా ఆస్తులున్న కోటీశ్వరుడు అసలు మరణం ఎందుకు వస్తుందో అని ఏడుస్తాడు. అదే ఇంటి నిండా కష్టాలు ఉన్న పేదవాడు చావు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాడు. మనిషి ఎక్కడ గెలిచిపోతాడో, ఎక్కడ అలసిపోతాడో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మట్టిలోకి మాత్రం మనశ్శాంతి లేకుండా వెళ్తున్నాడు. అపార్థం కలిగినప్పుడే బంధం బలపడుతుంది. ఏడుపు పరిచయమైనప్పుడే నవ్వు విలువ తెలుస్తుంది. కష్టాన్ని నువ్వు ఎదిరిస్తేనే సంతోషం నీ వశమవుతుందని తెలుసుకో. బాధ ఉన్నప్పుడే భవిష్యత్ అనేది బాధ్యతగా మారుతుంది. సమస్య తలెత్తినప్పుడే మన సామర్థ్యం అనేది బయటపడుతుంది. చిరునవ్వుతో సమస్యను ఎదిరించు, ప్రేమగా పరిష్కరించు. అర్థమైంది కదా? మంచి వెనక ఎవ్వరూ వెళ్ళరు, చెడు వెనకాలే అందరూ పరిగెడతారు. ఉదాహరణకి మద్యం అమ్మేవాడు ఎక్కడికి వెళ్ళడు, కానీ పాలు అమ్ముకునేవాడు కొనేవాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళుతూనే ఉంటాడు. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే అర్థమవుతుంది. గర్వం అనేది పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే, నాకేంటి అని నువ్వు అనుకుంటే చివరికి ఒక్కడిగానే నువ్వు మిగిలిపోవాల్సి వస్తుంది. గౌరవ మర్యాదలు అనేటివి ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందంగా కలిసి జీవించడమే అసలైన స్వచ్ఛమైన జీవితం అంటే. మంచి మాట ఒక్కటి చెబుతాను విను. డబ్బు లేని వ్యక్తికి సమాజం విలువ ఇవ్వదు. ఓడిపోయిన రాజుకి ప్రజలు విలువ ఇవ్వరు. పళ్ళు లేని చెట్టుకి పక్షులు కూడా దరిచేరవు. ప్రపంచంలో అందరూ వారి వారి స్వలాభాన్ని చూస్తారు. ఎప్పటి వరకు మన నుంచి ఎదుటి వారికి లాభం ఉంటుందో అప్పటి వరకే వారి దగ్గర మనకి విలువ ఉంటుంది. జీవితంలో ఒక్కటి గుర్తుంచుకోండి, అమ్మ ఉన్నంత వరకు ఆకలి విలువ తెలియదు, నాన్న ఉన్నంత వరకు బాధ్యత విలువ తెలియదు. ఆ ఇద్దరూ లేని రోజున నీ జీవితాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. జీవితంలో ఆ ఇద్దరూ చాలా ముఖ్యమని తెలుసుకో.
ఒక ఉపాధ్యాయుడు ఒక విద్యార్థితో చెప్తాడు, దేవుడు ఎక్కడ ఉంటాడో చెప్తే నేను నీకు 10 రూపాయలు ఇస్తాను. అప్పుడు ఆ విద్యార్థి ఉపాధ్యాయునితో చెప్తాడు, ఆ దేవుడు లేని చోటు చెప్తే నేనే మీకు 1,00,000 రూపాయలు ఇస్తాను అని. ఇదే జ్ఞానం అంటే. ఇంతకంటే మనిషి సంపాదించాల్సిన గొప్ప జ్ఞానం ఏదీ లేదని తెలుసుకో. అబద్ధం చెప్పేవాడు 1,00,000 చెప్తాడు, ఎందుకంటే వాడి దగ్గర 1,00,000 కథలు సిద్ధంగా ఉంటాయి కాబట్టి. నిజం చెప్పేవాడు ఒకే విషయాన్ని పదే పదే చెబుతాడు, ఎందుకంటే నిజమనేది ఒక్కటి మాత్రమే ఉంటుంది కాబట్టి. అత్తరు దుకాణానికి వెళితే అక్కడ మనమేమీ కొనకపోయినా కొంత పరిమళాన్ని తప్పక మనము గ్రహిస్తాము. ఉత్తముల సాహచర్యం కూడా అంతే. అర్థమైంది కదా? బుద్ధి ఇంద్రధనస్సులోని రంగుల అందంగా ఉండాలే కానీ ఊసరవెల్లిలా సందర్భానికి తగినట్లు రంగులు మారుస్తూ జీవించకూడదు. ఏదో ఒకరోజు అసలు రంగు బయటపడుతుందని నువ్వు తెలుసుకో. అప్పుడు నీ జీవితంలో ఏ రంగు ఉండదు, అసలు శూన్యమైపోతుంది. నడకలో లోపం ఉన్నా పర్వాలేదు, నడవడికలో లోపం ఉంటేనే చాలా కష్టం. చేతుల్లో లోపం ఉన్నా పర్వాలేదు, కానీ చేసే పనుల్లో లోపం ఉంటేనే నువ్వు నష్టపోవాల్సి వస్తుంది. కంటిలో లోపమున్నా పర్వాలేదు, చూసే చూపుల్లో తేడా ఉంటేనే కష్టం. మెదడులో లోపమున్నా పర్వాలేదు, కానీ ఆలోచనలో మోసం ఉంటేనే నువ్వు చాలా కష్టపడాల్సి వస్తుంది. నిజమే కదా? కళ కష్టపడకుండా వచ్చినా అది తీరాలంటే మాత్రం చాలా కష్టపడాలి. ఆశ అనేది అనుకోకుండా పుట్టినా అది పొందాలి అంటే చాలా అదృష్టం ఉండాలి. నిజమే కదా? ఒక స్త్రీ తన కష్టాలన్నీ కూడా నీకు చెప్పి తన ఆనందాలకు మాత్రం నిన్ను దూరంగా పెడుతుంటే ఆమెను ఎప్పటికీ నమ్మకు. నమ్మి నువ్వు అసలు ఎలాంటి సాయం కూడా చేయకు. అర్థమైంది కదా? బ్లేడ్కి రెండు వైపులా పదునుంటుంది, కానీ చెట్లను నరకలేదు. కానీ గొడ్డలి చాలా బలంగా ఉంటుంది, కానీ వెంట్రుకలను కత్తిరించలేదు. అందుకే అంటారు ఎవరి ప్రత్యేకత వారిదే అని. ఎవరిని చులకనగా అస్సలు చూడకు. చులకనగా ఎవరైనా చూస్తే ఇలా సమాధానం చెప్పు. అర్థమైంది కదా? Thanks for watching friends.